గోపాష్టమి. ఈ వీడియోలో గోపాష్టమి విశిష్టత మరియు గోపాష్టమి స్తుతి తెలుసుకుంటారు. చిన్ని కృష్ణుడు తన ఐదవ ఏట తండ్రి నందుడి ఆజ్ఞ మేరకు సోదరుడు బలరామునితో కలిసి మొదటిసారిగా గోవులను కాచేందుకు అడవికి వెళ్ళిన రోజు కార్తీక శుక్ల అష్టమి. శ్రీకృష్ణుడు గోపాలుడిగా మారి ఈ పవిత్రమైన రోజున గోపాష్టమిగా పర్వదినం జరుపుకుంటాం. ఈ గోపాష్టమి రోజున ఎవరైతే గోవును పూజించి ధాన్యం లేదా పండ్లను తినిపించి గోవు యొక్క పృష్ఠభాగమునకు నమస్కరిస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం లభించి చేసిన పాపాలన్నీ పోతాయి అని పురాణాలు తెలియజేస్తున్నాయి. గోవు పరదేవతా స్వరూపం. గోవులకు అధిష్టాన దేవత సురభీదేవి, కామధేనువు, పరాశక్తి అయిన లక్ష్మీ స్వరూపం. శ్రీ సురభ్యై నమః అనే మంత్రాన్ని జపించి ఈ కింది స్తోత్రాన్ని గో సన్నిధిలో పఠిస్తే ఆయురారోగ్యాలు, అభీష్ట సిద్ధులు సంప్రాప్తిస్తాయి. కీర్తి, ధనము, జ్ఞానము, క్షేమము ప్రసాదించే మహిమగల ఈ గోపాష్టమి స్తుతి దేవీ భాగవతంలో ఉంది. గోపాష్టమి స్తుతి. లక్ష్మీ స్వరూపాం పరమాం రాధా సహచరీం పరాం గవామధిష్టాతృదేవీం గవామాధ్యాం గవాం ప్రసూం పవిత్రరూపాం పూతాం చ భక్తానాం సర్వకామదాం యయా పూతం సర్వవిశ్వం తాం దేవీం సురభిం భజేత్. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదాంబికే. నమో రాధప్రియాయై చ పద్మాంసాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే. క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభాయై చ సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః. ఇది శ్రీ గోపాష్టమి స్తుతి సంపూర్ణం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.